గారు విచేసినందుకు రామ్మూర్తి గారికి మన దీనులకు ఆర్తులకు సేవ అందించడం అనేటువంటిది ఒక విషయాన్ని దాన్ని పెట్టారు. ప్రకృతిని కాపాడాలి అనేటువంటిది ఒకటి, వృద్ధులకు అనాథలుగా ఉండేటువంటి వారికి, బీదలకు వాళ్ళకి ఏదైనా వైద్యపరంగా కానీ లేదా ఇలాంటి వస్త్రాలు కానీ అన్నపానీయాలు కానీ అందించాలి అనేటువంటి దాని మీద ఇప్పుడు మన వికాస తరంగిణి మీకు అందరికీ ఏంటి అంటే, వికాస తరంగిణి దేశం మొత్తంలో ఉన్నటువంటి వికాస తరంగిణి శాఖల్లోకెల్లా సూర్యాపేట స్వామివారు ఆదేశించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరము 600 నుంచి 1000 మంది, ఒకసారి 800 మంది, ఒకసారి 1000 మంది, ఆ సందర్భాన్ని బట్టి ఇప్పటిదాకా కూడా మనం ఏమాత్రం బ్రేక్ లేకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి దాంట్లో మొట్టమొదటి స్థానంలో ఉంది మన సూర్యాపేట వికాస తరంగిణి. మన చిన్నజీయర్ స్వామి వారు చాలా సంతోషపడతారు. మన శాఖ చేసేటువంటి కార్యక్రమాలంటే వారికి చాలా అమితమైనటువంటి ఒక అభిమానం. అందుకని సూర్యాపేటకి ఎప్పుడైనా ఏదైనా కార్యక్రమానికి రావాలంటే మనం కోరగానే తప్పకుండా సూర్యాపేటకు వస్తానని చెప్తారు. ఎందుకంటే మన వికాస తరంగిణి చేసే సేవలు అలా ఉంటాయి.
వెంకటేశ్వర వాసోత్సవానికి దాసోహాలు. వేదికని అలంకరించిన పెద్దలకు నమస్కారం. స్వామివారి పుట్టినరోజు అంటే సూర్యాపేటలోనే చూడాలి, ఎక్కడా జరగదు ఈ దీపావళి పండుగ. ఈ విధంగానే ఇక్కడ జరుగుతుంది. మనం 15 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం విడవకుండా ఎంతో మందికి మనం వస్త్రాలు ఇస్తూ మన స్వామివారి పండుగను ఇక్కడ వైభవంగా జరుపుకుంటున్నాం. స్వామివారి మంగళాశాసనాలతో సూర్యాపేట ఎంతో, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఎంతో అభివృద్ధి చెందుతుంది. దినదినాభివృద్ధి చెంది ఎంతో పేరు ప్రతిష్టలతో జిల్లా లెవెల్లో చాలా ఉత్సాహంగా అందరూ పనిచేస్తున్నారు మా వికాస తరంగిణి కార్యకర్తలు. వీళ్ళందరికీ నా తరఫున, మీ తరఫున కృతజ్ఞతలు. ఇన్ని చీరలు సమర్పించడం అంటే ఎక్కడ జరగదు. ఇదే మొదటిసారి, ఇదే 15 సంవత్సరాల నుంచి చిన్న చిన్నగా ఇంత పెద్దగా జరగడం మన వేణుస్వామి దయ వలన మంచిగా జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ. ఆంధ్ర వారి కలయికగా వారు కూడా ఎంతో అభివృద్ధి చెంది వారికి పల్లాండు చెప్దాం. జై శ్రీమన్నారాయణ.
ఓం అస్మద్గురుభ్యో నమః అని చెప్పాల్సింది స్వామివారే చెప్పిండ్రు. ఇక్కడ విచ్చేసి ఉన్న పెద్దలకు నమస్కారాలు తెలియజేస్తూ భాగవతోత్తములందరికీ దాసోహాలు. మనకి చెప్పిండ్రు కదా కొత్త చీరలు, కొత్త చీరలు, ఈ కొత్త చీరలు ఎక్కడి నుంచి వచ్చినాయి కూడా స్వాములు చెప్పిండ్రు. మన సూర్యాపేట పట్టణంలో ఉన్న మహిళా మహారాణులందరి మంచి మనసుతో వచ్చినవే ఈ కొత్త చీరలు. ఇవందరూ మీరు తప్పకుండా నచ్చుతారు. వీటిని బయటికి పోయినాక నీకు ఇది వచ్చింది నాకు ఇది వచ్చింది కాకుండా అందరికీ మంచి కలర్ చీరలు వచ్చినాయి. అందరూ సంతోషంగా తీసుకోండి. స్వామివారికి ఆయురారోగ్యాలు ఉండాలని, వారు మనశ్శాంతిగా వర్ధిల్లాలని మీరు మనస్ఫూర్తిగా ఈ చీరలు తీసుకుపోయేటోళ్ళందరూ ఏదో తీసుకుపోయినాం కదా, ఎవరికో ఇచ్చినాం కదా అని కాకుండా అమ్మా, ప్రతి ఒక్కరికి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు తప్పనిసరిగా చీరను ధరిస్తేనే ఇచ్చిన వారికి తృప్తి, ఇక్కడ ఇంత కార్యక్రమాన్ని చేసిన మా స్వామి వారికి కూడా తృప్తి ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.
అమ్మమ్మలు, నానమ్మలు, పెద్దమ్మలు అందరూ కొంచెం ఒక 5 నిమిషాలు. సూర్యాపేట వికాస తరంగిణి ఆధ్వర్యంలో ముఖ్యంగా వేణయ్య గారి ఆధ్వర్యంలో, ఎందుకంటే నేను ఫస్ట్ వెంకటేశ్వర స్వామిని నేను 4వ తరగతిలో చూసిన. నేను 4వ తరగతిలో తిరుపతి పోయి బస్సు ఎక్కిపోయి 7 కొండలెక్కి దేవుని చూసిన తర్వాత నేను ఇప్పుడు నా జీవితం మొత్తం అన్ని తిరిగిన, శ్రీశైలం తిరిగినా, యాదగిరిగుట్ట తిరిగినా, దండు మైసమ్మ పోయినా, లింగమంతుల జాతరకు పోయినా, కట్టమైసమ్మ చూసినా, కట్టమయ్య స్వామి చూసినా, అయినా సరే నా మనసులో వెంకటేశ్వర స్వామి మాత్రమే ముఖ్యంగా మిగులుతున్నాడు. ఇక్కడ ఎక్కడ పోయినా నాకు అదే వెంకటేశ్వర స్వామి నా మనసులో ఉంటాడు. ఎందుకంటే అది తెలియదు కానీ తిరుపతి పోయి చూసిన తర్వాత ఒకసారి తిరుపతికి పోతే ఆ వెదరు, ఆ వాతావరణము, ఒకసారి వెంకటేశ్వర స్వామి ముందు నిలబడితే ఆ కలిగే ఆనందము అది మనం చెప్పరాదు. ఎందుకో నాకు తెలియదు, ఇప్పటికి కూడా నాకు తెలియదు. ఎంతమంది దేవుళ్ళని చూసినా సరే నాకు ఆపద వచ్చినప్పుడు గుర్తుంచుకునేది మాత్రం వెంకటేశ్వర స్వామి అనుకుంటున్నాను. ఎందుకంటే నేను అప్పుడప్పుడు చెప్తాను, నువ్వు ఊకే టెంపుల్ పోగానే ఒక ఆయన అడుగుతున్నాను, ఆపద మొక్కుల వాడ అన్నాడు వెంకటేశ్వర స్వామి. నాకు ఆపద వచ్చినప్పుడే మొక్కుతా, నువ్వు ఊకే మొక్క, నాకు ఆపద వచ్చినప్పుడే నేను వెంకటేశ్వర స్వామి మొక్కుతా, నన్ను ఆయన పిలుచుకున్నప్పుడే పోతా. నేను తిరుపతికి పోవాలని పోను, ఎప్పుడో అనుకోకుండా పోతా, నన్ను తీసుకుపోతే ఆడ పోయి చూసి వస్తా. ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా అప్పుడప్పుడు మా మేడం మ్యారేజ్ డేనో బర్త్డేనో గుర్తు వచ్చినప్పుడు నన్ను పట్టుకొస్తారు. అంటే నాకు వెంకటేశ్వర స్వామి నన్ను పిలుచుకున్నప్పుడే వస్తారు. ఎందుకంటే ఆయన పిలుచుకోవడం, ఎందుకంటే మాధవ సేవే మాధవ సేవ అన్నాడు. నేను మీ అందరికి సేవ చేస్తే నేను దేవుడికి సేవ చేసినట్టే లెక్క. నేను ఖచ్చితంగా నేను పుట్టింది చదువుకునేటప్పుడే ఒక పేద కుటుంబాలు పుట్టినా పేదలకు సాయం చేయాలనే ఉద్దేశంతో ఇప్పటికి కూడా నేను బతుకుతున్నా. ఇవాళ మిమ్మల్ని అందరినీ చూస్తుంటే అసలు వికాస తరంగిణి 15 సంవత్సరాల నుంచి మీకు సర్వీస్ చేస్తుందంటే మిమ్మల్ని అందరినీ చూస్తే ప్రభుత్వం ఇచ్చే పథకాలన్నా ఆయన మిస్యూజ్ అయితే కానీ మీరిచ్చే ఇంట్లో ఒక్క మనిషి కూడా తేడా లేని మనిషి అనిపిస్తుంది. అమ్మలు, పెద్దమ్మలు, అందరూ, నాన్నలు, పెద్దనాన్నలు అందరినీ చూస్తే కూడా మీరందరికీ కూడా ఖచ్చితంగా ఈ ఉచిత వస్త్రదానం అనేది చాలా అవసరం. మీకు ఇదొకటే కాదు, ప్రభుత్వం తరఫున చాలా పథకాలు కావాలి, మిమ్మల్ని ఆదుకోవాలి, ప్రభుత్వాలు ఆదుకోవాలి. ఖచ్చితంగా ఇలాంటి ప్రోగ్రాంలు పెట్టినప్పుడు నేను కూడా చెప్తున్నా, ఇవాళ నా వంతుగా ఇలా మా మేడం ఏంటంటే నాకంటే భక్తి మా మేడంకి ఎక్కువ ఉంటుంది. రోజు పూజ చేస్తుంది, వెంకటేశ్వర స్వామి పూజ చేస్తుంది, ఏ దేవుడు కలిస్తే ఆ దేవుడు మొక్కుతూనే ఉంటుంది. కాబట్టి వికాస్ తరంగిణి సభ్యులు ఆమె కూడా వికాస్ తరంగిణి చేర్చుకున్నా మాకేం ప్రాబ్లం లేదు, చేయాలి. ఎందుకంటే ఆమె అప్పుడప్పుడు ఏదో తిరుపతికి పోతే ఆ సేవకు పోతా ఉంటుంది. అది నాకంటే కూడా మా మేడం దీంట్లో భక్తి చాలా ఎక్కువ ఉంది. నేను అందుకనే భగవంతుడు ఇచ్చిన పదాలు రెండే నమ్ముకుంటా. ఆపద వచ్చినప్పుడు భగవంతుని ఆపద మొక్కల వాడు అంటారు. మనకు దేవుని మొక్కు కనుక నాకు బర్త్డేకో మా మ్యారేజ్ డేకో భగవంతుని గుర్తొచ్చినప్పుడు చేస్తాను. కానీ ఎప్పుడు మా హాస్పిటల్లో వాడు ఉన్నోడు వస్తాడు, లేనోడు వస్తాడు, ఏదో ఒకటి మనకు వాడికి సాయం చేయవలసి వస్తుంది, పావుల తక్కువ తీసుకోవాల్సి వస్తుంది, ఒక అర్ధ రూపాయి ఒకసారి అని చెప్పి అది నాది సేవ అనుకుంటా. ఖచ్చితంగా మీరందరినీ చూసిన తర్వాత నేను కూడా మీకు ఏం కావాలో వేణయ్య గారు అడుగుతా, మీకేం అవసరమో మీరు కూడా మాకు మీ ఇచ్చే శారీలో మాకు కూడా ఒక భాగం ఇస్తే ఖచ్చితంగా మీ అందరికి కూడా ఇస్తా. ఇంకా మీ అందరికి కూడా వేణయ్య గారి ఆధ్వర్యంలో మీకు క్యాంప్ కండక్ట్ చేస్తే మందులు కూడా నేనే ఇస్తా, మందులు కూడా నేనే ఇస్తా. మీ అందరికి కూడా మందులు ఇచ్చి వైద్యం చేస్తా, ఫ్రీగా చేస్తా. మీ అందరికి వేణయ్య గారు ఎప్పుడన్నా పోతే పైసలు లేవయ్యా ఈ సమయం ఫ్రీగా చూడమంటే కూడా ఫ్రీగా కూడా చూస్తా. ఎందుకంటే మీ అందరికీ చూస్తుంటే ఇలాంటి కార్యక్రమాలు మీకు తెలుగు ఒక్కసారి చిన్నజీయర్ ఆధ్యాత్మికంగా ఇవన్నీ ప్రచారకర్త, హిందూ ధర్మకర్త, హిందూ ప్రచారకర్త. కానీ ఇవాళ వేణయ్య గారు చెప్తుంటే ఇవాళ ఒక హెల్త్ ప్రోగ్రామ్స్ కానీ, ఇప్పుడు గోవులకు సంబంధించింది కానీ, పశువుల క్యాంపులు కానీ, మనుషుల ఆరోగ్యానికి సంబంధించిన క్యాన్సర్ డిటెక్షన్ క్యాంప్స్ కానీ ఖచ్చితంగా, ఎందుకంటే ఇవన్నిటి కూడా ఇప్పుడు ప్రబలంగా వచ్చేది క్యాన్సర్. రానున్న రోజుల్లో ఇవాళ బీపీ షుగర్ ఎట్లుండదో వచ్చేది క్యాన్సర్. చాలా చిన్న చిన్న వయసులో వస్తున్నది.
లేడీస్లో చాలా క్రమంగా బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్, గర్భసంచి క్యాన్సర్ ఇవన్నీ ఉన్నాయి. ఇలాంటి ప్రోగ్రామ్స్లో మీరు మమ్మల్ని ఇన్వాల్వ్ చేసినా నేనే మందులు ఇస్తాను, నేనే ఫ్రీగా చూస్తాను. ఇది ఖచ్చితంగా ఇంతకంటే సేవ మాకేముండదు. ఒక డాక్టర్గా మీకు సేవ చేయడం ముఖ్యం. ముఖ్యంగా ఈరోజు నేను ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా, ఆనందంగా కూడా ఫీల్ అవుతున్నా. నేను ఎందుకంటే నేను ఎప్పుడూ రాలేదు, 15 సంవత్సరాలు ఇంత మంచిగా సర్వీస్ చేస్తున్నారు వికాస్ తరంగిణి వాళ్ళు. ఇవందరినీ మొహం చూస్తే మీరంతా చాలా నీడీ పీపుల్, చాలా అవసరం ఉన్న వాళ్ళకే మీరు, మీకు ఎవరికైతే సేవ చేయాలో వాళ్ళకే మీరు చేస్తున్నారు. ఎవరికి అవసరం ఉందో సేవ కూడా వాళ్ళకే అవసరం. భగవంతుడు కూడా వాళ్ళనే అనుకుంటాడు. దీనులను ఆప్తులను ఆదుకున్నందుకే భగవంతుడు కూడా వీళ్ళ ద్వారా మీకు సర్వీస్ చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీ అందరినీ కూడా వికాస్ తరంగిణి వాళ్ళందరూ మీరు చేసిన సేవ మీకు చాలా గర్వపడుతున్నాం, ఆనందపడుతున్నాం కూడా. ఖచ్చితంగా మీరు ముందు ఇలాంటి సేవలు మంచిగా మానవ సేవ అనే దాన్ని ముందుకు సాగాలని కోరుకుంటూ వేణయ్య గారికి, వికాస్ తరంగిణి గారికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ముగ్గురు కూడా చాలా ఏ కార్యక్రమం పెట్టినా కూడా ప్రోత్సహిస్తుంటారు, ముందు కనపడరు. ఎందుకంటే వారు ఉండేటువంటి యొక్క బిజీ షెడ్యూల్లో అన్నింటిలో వారిని ఇన్వాల్వ్ చేయాలంటే కూడా కొద్దిగా ఇబ్బంది. ఇప్పుడు గంట సేపు అంటే పాపం ఎంతమంది పేషెంట్స్ అక్కడ ఇబ్బంది పడతారు. సో మమ్మల్ని ఆధ్యాత్మికంగా వెనక నుంచి ప్రోత్సహిస్తుంటే సేవా కార్యక్రమాలకు మేము ఎప్పుడు కూడా ముందుంటారు మన కార్యకర్తలందరూ కూడా. ఎప్పుడు మేము మా డాక్టర్ గారిని ఎప్పుడన్నా మాకేమన్నా అవసరం పడితే వెళ్ళి కలవడానికే తప్ప ప్రతి విషయంలో మనం మా గాయత్రి మేడం గారిని, మా ప్రశాంతి మేడం గారిని కలుస్తూ ఉంటారు. మా కార్యకర్తలు మేము వారిని సంప్రదిస్తూనే ఉంటాం ప్రతి కార్యక్రమాల్లో కూడా. ఎప్పుడు కూడా అట్లాగే ప్రోత్సహిస్తున్నారు. మా గాయత్రి గారిని కూడా రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరూ పెద్దవాళ్ళకి పేరు పేరున పాదాభివందనాలమ్మా. ఎందుకంటే ఇంత మంచి అవకాశం నాకు వినయ్ గారి ద్వారా మీ దగ్గర మాట్లాడే భాగ్యం. ఏం చెప్పాలనుకున్నా ఏం లేదు, అంతా డాక్టర్ గారు చెప్పేశారు. అందుకని నేను ఒక ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసే కన్నా ముందు ఒకసారి సర్వైకల్ క్యాన్సర్ టెస్టులు కూడా పెట్టారు. క్యాన్సర్ అప్పుడు కూడా వచ్చిన నేను నాలుగోసారి ఐదోసారి రావడం, 15 ఏళ్ళ నుంచి ఇది పెట్టడం అంటే నిజంగా సూర్యాపేటలో పుట్టడం, మనం ఇక్కడ ఉండడం, ఎక్కడి నుంచో వచ్చి కూడా ఇక్కడ బతకడం మనందరి పూర్వజన్మ సుకృతం. ఎందుకంటే ఒక చిన్న తిరుపతి లాగా ఇక్కడ వెలిసిన వెంకటేశ్వర స్వామి కూడా తిరుపతిలో ఉన్నట్టుగానే ఉంటాడు. ఇక్కడ జరిగే ప్రతి ప్రోగ్రామ్ కూడా చాలా భక్తి భావంతో కూడుకుని ఉంటది. ధనుర్మాసంలో కానివ్వండి, ముక్కోటి ఏకాదశి ఏదైనా ఇక్కడ ఉన్న వికాస్ తరంగిణి మహిళలు కూడా ప్రతి వాళ్ళు అసలు వాళ్ళ ఇంట్లో పనుల కన్నా కూడా గుడి పని మొత్తం మీకు సేవ చేయడంలో ఉన్న ఆ ఆతృత వాళ్ళకి ఇంట్లో పనులు చేయడానికి కూడా ఉండదేమో నేను అనుకుంటా. ఎందుకంటే అందరినీ అసలు మార్నింగ్ 5కి లేచి వస్తే ఆ పూజ అయిపోయి ఇంటికి వస్తే 10:30 అవుతుంది. ధనుర్మాసంలో నేను చూస్తుంటా. నేను ప్రతిరోజు వద్దామని ప్రయత్నం చేస్తే కానీ నాకు కుదరదు, ఇంకా ప్రయత్నం చేస్తాను నేను కూడా రావడానికి. అలాగే మీరు నిజంగా డాక్టర్ గారు చెప్పినట్టు మీ ఆరోగ్యం కానీ ఏమైనా ఇబ్బందులు ఉన్నా
మీరు డైరెక్ట్గా హాస్పిటల్ రావచ్చు, లేదంటే హెల్త్ క్యాంప్ కూడా పెట్టిస్తా అంటున్నారు వేణయ్య గారి ఆధ్వర్యంలో. అట్లా పెట్టి కూడా మేము మందులు ఇచ్చి మిమ్మల్ని చూసుకోవడానికి ముందుంటాం. ఎందుకంటే మీరు లేకపోతే మేము లేమమ్మా, పెద్దలు వృద్ధులు లేకపోతే మేము లేము. ఇంకో 10 ఏళ్ళు 20 ఏళ్ళకు మేము మళ్ళీ మీ స్థాయికే వస్తాం, మళ్ళీ మా పిల్లలు మన పెద్దవాళ్ళు అవుతారు. అలాగా మిమ్మల్ని కాపాడుకుంటేనే మాకు కూడా మమ్మల్ని నెక్స్ట్ కాపాడుతారు మా పిల్లలు అనే ఒక ధైర్యం ఉంటుంది. కాబట్టి మనందరినీ కాపాడే ఆ దేవుడికి, ఆ జీయర్ స్వామి గారికి, అందరికీ కూడా వేణయ్య గారికి నమస్కారం తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అందరికీ జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం స్వామివారు మన ఆచార్యుల తిరునక్షత్రం ఇక్కడ ఈ విధంగా ఇంత వైభవంగా జరుపుకోవడం నిజంగా ఇది కన్నుల పండుగలాగా ఉంది. 15 సంవత్సరాల నుంచి ఇది నిరవధికంగా ఈ రకంగా జరుగుతుంది అంటే అదంతా కూడా మన వికాస్ తరంగిణి కార్యకర్తల కృషి. అసలు అది కొనియాడాలంటే మాటలు సరిపోవండి. సూర్యాపేటని మన తెలంగాణ మ్యాప్లో మీరు ఆధ్యాత్మిక పటంలో ముందంజగా నడిపిస్తూ ఉన్నారు. మీకు స్వామివారు మన ఆచార్యుల పెరుమాళ్ మంగళాశాసనాలు ఎప్పుడూ ఇలాగే ఉండి మీరు సంవత్సరం సంవత్సరం ఇంకా ముందుకు ముందుకు వెళ్ళాలి. ఇదే విధంగా వైద్యపరంగా మన సీనియర్ వైద్యులు డాక్టర్ రామూర్తి గారు చెప్పినట్టు వారితో పాటుగా మేము ఉంటాము. మా వల్ల అయ్యింది శక్తి వంచన లేకుండా భగవంతుడి కృప వల్ల మేము ఎంత చేయగలిగితే అంత తప్పకుండా ముందుండి అందరికీ చేస్తాము. జై శ్రీమన్నారాయణ. కార్యకర్తలు అందరూ కూడా ఎవ్రీ ఇయర్ మన ధనుర్మాస కార్యక్రమం అయితేనేంటి, వైకుంఠ ఏకాదశి, ప్రతి ఒక్కటి అసలు యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్లలో చూస్తుంటే అందరూ యుఎస్లో ఉన్న మా బంధువులందరూ మీ ఊరేంటి ఇంత బాగా చేసుకుంటున్నారు, ఇంత బాగా చేసుకుంటున్నారంటే దీనికి ఒక డైరెక్టర్ కీ పర్సన్ మా వేణయ్య గారు, మా మురళీ అయ్య గారు. మీరు హ్యూస్టన్ టెక్సస్ అక్కడ కూడా వీళ్ళు విదేశాలకు కూడా పర్యటించి వచ్చిండ్రు. నేను చెప్పేది ఏం లేదు వాళ్ళకు. అక్కడ మా బంధువులు మీ అయ్యగారు మాకు కనపడ్డారు ఇక్కడ గుళ్ళో అని చెప్తుంటారు. సో సూర్యాపేటని ఆధ్యాత్మిక పరంగా నిజంగానే వరల్డ్ మ్యాప్లో చాలా బాగా పెట్టారు. ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్లో అయితే మన కార్యక్రమాలన్నీ చాలా కూడా అప్డేషన్లో ఉంటూనే ఉంటారు, ఏది మిస్ అవ్వదు. వేణయ్య గారు, మురళయ్య గారు వాళ్ళిద్దరు బ్రదర్స్ అన్నదమ్ములు చాలా చాలా బాగా చేస్తున్నారండి. అందరు కార్యకర్తల్ని మంచి దిశానిర్దేశం చేసుకుంటూ ముందుకు తీసుకుపోతున్నారు. జై శ్రీమన్నారాయణ. ఇలాగే మాకు కూడా ఏమైనా అవకాశం మీరు ఎప్పటికప్పుడు కల్పిస్తూ ఉంటే మేము వృత్తిపరంగా బిజీగా ఉంటాం, మీరు ఫోన్ చేస్తే మేము కాదనలేము, అట్లన్నా వస్తాం.
ప్రధాన అర్చకులు మురళీస్వామి గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అస్మత్ జగదాచార్యుల యొక్క తిరునక్షత్రాన్ని పురస్కరించుకొని ఇటువంటి పేదలకు చీరల పంపిణీ కార్యక్రమం గత 15 సంవత్సరాలుగా ఇక్కడ నిర్వహిస్తుండడం చాలా ఆమోదనీయం, గర్వకారణం కూడా. ఇటువంటి వికాస తరంగిణి కార్యక్రమాలు ఎన్నో, హెల్త్ క్యాంపులు, ఇటువంటి కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నారు. మానవ సేవగా సర్వ ప్రాణి సేవ అంటూ మన నినాదం, వికాస తరంగిణి యొక్క నినాదం. చాలా చక్కని కార్యక్రమం ఇది. వేణయ్య గారి యొక్క ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు నిర్వహించి మీ అందరికీ కూడా పెరుమాళ్ళ యొక్క ఆచార్యుల యొక్క పరిపూర్ణ మంగళాశాసనాలు కలగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జరిగేటువంటి దాంట్లో ఉంటే ఆధ్యాత్మికంగా ఒక రెండు కేంద్రాలు బాగా పనిచేస్తాయి ఇక్కడ మన సూర్యాపేట పట్టణంలో. ఈ ప్రాంతం నుంచి మనకి ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉంటే మనకు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర మీరందరికీ బహుశా తెలిసి ఉంటుంది, అక్కడ వేణుగోపాల స్వామి దేవాలయం ఉంది. అక్కడ చాలా పురాతనమైనటువంటి దేవాలయం స్వామి. ఆ ఆలయంలో కూడా ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ వికాస తరంగిణిలో ఉండేటువంటి యొక్క భక్తులందరూ కూడా అటు ఆలయ కేంద్రంగా, ఇటు ఈ ఆలయ కేంద్రంగా సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. వీళ్ళే వాళ్ళు, వాళ్ళే వీళ్ళుగా ఉంటారు. కాకపోతే ఏంటంటే స్వామివారి పేరు మీద వికాస తరంగిణి అనేటువంటి ఒక సేవా సంస్థగా ఉంది కాబట్టి అందరూ కలిసి వికాస తరంగిణి కార్యక్రమాలు అంటే అక్కడ ఇక్కడనే భేదం ఉండదు, అందరూ కలిసి చేస్తారు. ఆలయ కార్యక్రమాలన్నీ కూడా ఆ ఆలయంగా జరిగే కేంద్రంగా అక్కడ చేస్తుంటారు, ఇక్కడ ఆలయ కేంద్రంగా జరిగేటువంటి కార్యక్రమాలు ఇక్కడ భక్త బృందంగా చేస్తూ ఉంటారు. సో చాలా చక్కగా మన కార్యకర్తలందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలకు ప్రతి సంవత్సరం కూడా నిర్వహించడం జరుగుతుంది. మన డాక్టర్ చంద్రశేఖర్ గారు, శ్రీమతి గారు, ప్రశాంతి గారిని కూడా ఒక రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. పాపం మీరంతా చాలా సమయమైంది, పాపం మీరంతా వృద్ధులు. నేను మీకు ఇన్ని సంవత్సరాలు తీస్తున్నా కూడా చాలా బాధపడేవాడిని. పాపం మీరంతా కూడా వచ్చి ఇక్కడ సరి అయిన వేదిక లేక ఇబ్బంది పడేవారు. అందుకని వెంకటేశ్వర స్వామి ఆయన అనుకున్నాడు, అరే వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా సక్రమంగా కూర్చోలేకపోతున్నారు, వీళ్ళకి ఒక వేదిక తయారు కావాలి అని పెద్దలందరూ సూర్యాపేట పట్టణంలో ఉండే చాలామంది మా వికాస కార్యకర్తలు కూడా ధనుర్మాస ఉత్సవాలలో ప్రతి సంవత్సరం కూడా ఓ 10,000, 20,000, 30,000 అట్లా కార్యక్రమం నిర్వహించారు. చాలా వైభవంగా నిర్వహించారు, ఎక్కడ వెనకాడకుండా. అయినా కూడా ఒక 10,000, 20,000 అట్లా 10,000, 20,000 వాళ్ళు పక్కన పెట్టుకుంటూ వచ్చి 10 లక్షల రూపాయలు చేశారు దాన్ని.
మళ్ళా సూర్యాపేటలో ఉండే మిగతా ఉండేటువంటి యొక్క చాలామంది పెద్దలను కలిసి సుమారు ఇంకొక 6 నుంచి 8 లక్షలు సేకరణ చేశారు. ఇవాళ ఒక 18 లక్షల రూపాయలు పెట్టి ఇది కొండ కిందంతా ఎంత లోపలి తవ్వారు, దాదాపు 10 ఫీట్లు తవ్వారు లోపలికి, ఈ ఆ స్ట్రక్చర్ నిలబడడానికి, పిల్లర్లు నిలబడడానికి 18 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇంత పెద్ద షెడ్డును, ఎందుకంటే ఇది కళ్యాణ మండపం, దేవుడి ఈ మండపాన్ని ఎత్తు హైట్ రావాలి. అందుకని మీరందరూ వస్తే ఇట్లా కింద కూర్చొని ఇబ్బంది పడద్దు అని చైర్సుల్లో కూర్చోబెట్టి, ఎందుకంటే అతిథి దేవో భవ, మీరంతా కూడా దైవ స్వరూపంగానే భావిస్తాం. ఇప్పుడు బహుశా నేను అనుకుంటా, మీ ఇంటికి వచ్చినప్పుడు మీ కులం ఏందని ఎవరిని అడిగారా? మీ మతం ఏందని ఎవరిని అడిగారా? చెప్పండి గట్టిగా. మనకు అది కుల మతాలు ఎప్పుడు కూడా మనం దేవుడి దగ్గర అవన్నీ మన శారీరకంగా వచ్చినాయి. జన్మత మనకు ఉండేటువంటి మనకుండే ఆత్మకు కుల మతాలతో సంబంధం లేదు. ఎందుకంటే అందరికీ అందరు దేవుళ్ళు ఉంటారు. సో కాబట్టి కుల మతాలతోటి భేదం లేకుండా పెద్ద వయసు ఉన్నటువంటి వారు ఎవరు ఉన్నా, చాత కాకుండా ఉండేటువంటి వారు ఎవరన్నా ముస్లిం అని కానీ, క్రిస్టియన్ కానీ, లేకపోతే హిందూ అనేటువంటి ఒక భేదభావాలు లేకుండా ప్రతి ఒక్కరు నిజమైనటువంటి యొక్క దీనులు అనేటువంటి వారు, ఆర్తులు అనేటువంటి వారు ఎవరైతే ఉన్నారో మనం గుర్తించి ఇచ్చేయడమే వికాస తరంగిణి లక్ష్యము. సో అలా భక్తులు నిర్వహిస్తున్నారు కాబట్టి మరి మేము పిలవగానే వారు విచ్చేసినందుకు మన వికాస తరంగిణి తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరెవ్వరు కంగారు పడద్దు. ప్రతి సంవత్సరం కూడా మీరు మంచిగా కూర్చొని తీసుకుంటున్నారు. మనందరికీ ఒక హడావిడి ఉంటుంది, ఏంటంటే అన్నం వండేదాకా ఆగుతాం, ఇంకా ఉడకలేదు కదా, ఇంకా ఉడకలేదు కదా, ఉడకని ఉడకని అనుకుంటాం. కానీ ఒకసారి ఉడికింది అన్న తర్వాత ఇంకా మనకు ఉమ్మొగిలేదాకా ఆగము. అన్నం వండిన తర్వాత ఒక 5 నిమిషాలు ఆగాలి. ఆగితే దాంట్లో ఉన్న ఆవిరంతా పోతే అన్నం మంచిగా ఉంటుంది.
వీడియో మంచిగా ఇచ్చేయండి. వెనకాలండి. ఆయన
అమ్మా, మీరు కూడా వెళ్ళండి.
వచ్చిన వాళ్ళు మళ్ళీ వెనక్కి మళ్ళీ వెంట వెంటనే అది కాకండి.
అమ్మా, మీరు కూడా వెళ్ళండి.
ఆయన వాళ్ళు వెళ్ళిపోండి మీరు. నేను పాడైనా పాడైనా అమ్మ అటు ఆపద్దు, కొంతమంది అటు ఇస్తుండండి మెల్లగా.
కార్డులు తీసుకుంటున్నారా?
చెప్పండి, మెల్లగా మెల్లగా కంగారు ఇక్కడ అందుకని గడిబిడి కావద్దు. కూర్చో కూర్చో. ఒక పని చేయమండి అమ్మా, ఒక కార్యకర్తలు కూడా అందరినీ.